రోజూ ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే ఇంట్లో ధూపం వేయటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని విశ్వసిస్తారు. చంటి పిల్లల ఆరోగ్యం మొదలు ఇల్లు, ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా, సువాసన భరితంగా మార్చుకునేందుకు ఈ ధూపం ఉపయోగపడుతుంది. అలాగే పూజగదిలో సాంబ్రాణిని వెలిగించడం వల్ల ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుందని, ఇంకా మానసిక ప్రశాంతత కలుగుతుందని అంటున్నారు. అయితే వారంలో ఒక్కో రోజు సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఒక్కో ప్రయోజనం కలుగుతుందని చెబుతున్నారు పండితులు. ఆదివారం ఈ రోజున ఇంట్లో గుగ్గిలంతో సాంబ్రాణి వేయడం వల్ల ఆత్మబల పెరుగుతాయని, ఈశ్వర అనుగ్రహం త్వరగా లభిస్తుందని పండితులు చెబుతున్నారు. సోమవారం సోమవారం రోజున ఇంట్లో సాంబ్రాణి వేయడం వల్ల మానసిక లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఇంట్లో ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే వారి ఆరోగ్య మంగళవారం మంగళవారం రోజున ఇంట్లో సాంబ్రాణి శత్రుభయం, ఈర్ష్య, అసూయ వంటి వాటిని దూరం చేసుకోవచ్చు. దృష్టి దోషాలు వలన ఇబ్బంది పడుతున్నవారు, అలాగే అప్పులతో బాధపడేవారు ఈ రోజున గుగ్గిలంతో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల తొందరగా అప్పులు తీరతాయని చెబుతున్నారు. కుమారస్వామి అనుగ్రహం అని పేర్కొన్నారు. బుధవారం ఈ రోజున సాంబ్రాణి ధూపం వేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని అంటున్నారు. గురువారం చేపట్టిన పనులు ఎలాంటి ఆటంకాలు కలగకుండా పూర్తి కావాలంటే ఈ రోజున పూజ గదిలో సాంబ్రాణి పొగవేయడం అనేది చాలా మంచిది అని పెద్దలు చెబుతున్నారు. శుక్రవారం లక్ష్మీ కటాక్షం పొందడానికి, అలాగే ప్రతి పనిలో విజయం సాధించడానికి, ఈతిబాధలు తొలగడానికి ఈ రోజున సాంబ్రాణి పొగవేయాలి. శనివారం ఈ రోజున సాంబ్రాణి వేయడం వలన నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. శనీశ్వరుని, భైరవుని అనుగ్రహం కలుగుతాయి అని పండితులు చెబుతున్నారు.